నంద్యాల బ్లడ్ బ్యాంక్ సమక్షంలో విక్కీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కోవెలకుంట్లలోని యువకులందరూ స్వచ్ఛందంగా రక్తదానం. ఈ వేసవిలో రక్తం కొరత ఉన్నది కావున నంద్యాల బ్లడ్ బ్యాంక్ సమక్షంలో విక్కీ ఫౌండేషన్ అధ్యక్షులు విక్కీ గోపిరెడ్డి ఆధ్వర్యంలో కోవెలకుంట్లలోని యువకులందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం ఇచ్చి ప్రాణదాతలుగా నిలవటం జరిగినది. ఈ సందర్భంగా నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జి అచ్చు మాట్లాడుతూ, విక్కీ గోపిరెడ్డి తన ఫౌండేషన్ ద్వారా అన్నదాన కార్యక్రమాలు, రక్తదానం, నిత్యావసర సరుకుల పంపిణీ, దహన సంస్కారాలు, పేద విద్యార్థులకు నోట్బుక్స్ పంపిణీ కార్యక్రమం, పేద విద్యార్థులకు ఫీజులు చెల్లించడం, ఈ విధంగా అనేక సేవా కార్యక్రమాలలో ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటుకు ఈ వేసవిలో తలసేమియా పిల్లలకు మరియు గర్భిణీ స్త్రీలకు రక్తం కొరత ఎక్కువగా ఉన్నది కావున ఆ విషయం చెప్పగా వెంటనే స్పందించిన విక్కీ గోపిరెడ్డి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర థియేటర్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఏర్పాటుకు కృషి చేసి తన పిలుపు మేరకు 50 మంది యువకులు స్వచ్ఛందంగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయటం జరిగినది. విక్కీ గోపిరెడ్డికి స్వచ్ఛందంగా పాల్గొన్న యువకులందరికీ మేము పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అని నంద్యాల బ్లడ్ బ్యాంక్ ఇన్ఛార్జి అచ్చు తెలియజేశారు.
శేఖర్ భూషణ్.
ఇంకా ఆడున్నారులే.
ఓకేనా? ఈరోజు కోవెలకుంట్లలో విక్కీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున విశేష స్పందన లభించడం జరిగింది. అసలే ఎండాకాలము, రక్త నిధులలో రక్తం లేక ఎంతోమంది గర్భిణీ స్త్రీలు, తలసీమియా చిన్నారులు రక్త కొరతతో చాలా ఇబ్బంది, తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. అన్నగారికి చిన్నగా ఒక విషయం చెప్పడం జరిగింది. అన్న, చాలా రక్తం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు, మీరు ఖచ్చితంగా సాయం చేయాలని చెప్పడం జరిగింది. వెంటనే అన్న, అంటే ఈ రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా ఈజీ అనుకుంటారు అందరూ. దీని వెనకాల దాదాపు 2-3 రోజులు స్ట్రగుల్ ఉంటుంది. అందరికీ ఫోన్ చేసుకొని ఫాలోఅప్ చేసుకొని 50 మంది రక్తదానం చేసినారంటే నిజంగా కోయిలకుంట్లలో నేను ఈ సమ్మర్లో ఇదే one of the best camp అని నేను అనుకుంటున్నాను, మెగా క్యాంప్ అనుకుంటున్నాను. అలాగే ఈరోజు ఇంతమంది ఇక్కడ ఈ డొనేట్ చేయడానికి కూడా ఒక చిన్న కారణం ఉంది. విక్రేట్ అన్న గారు ఈ మధ్యకాలంలో కోయిలకుంట్ల ప్రజానీకానికి అయితేనేమి, నంద్యాల జిల్లా వాళ్ళకైతేనేమి అందరికీ ఆయన తెలిసిన వ్యక్తి. ఎందుకంటే మామూలుగా సేవ చేసే వాళ్ళకు కొన్ని హద్దులు ఉంటాయి, కానీ విక్రేట్ అన్న గారికి అటువంటి హద్దులు ఏమీ ఉండవు. ఆయన ఎక్కడికైనా వెళ్తారు, ఎంతో దూరమైనా వెళ్తారు, ఏ స్థాయికైనా వెళ్తారు. చిన్న పిల్లలు, అనాథ పిల్లల్ని చాలామంది తల్లిదండ్రులు రీసెంట్గా పాడేస్తే కూడా అన్నగారు వాళ్ళని ప్రేమతో దగ్గర తీసుకుని వాళ్ళ దహన సంస్కారాలు చేయడం జరిగింది. నిజంగా విక్కిరెడ్డి అన్నగారిలో దేవుడు ఉన్నాడనడానికి మరొక రూపం. ఎందుకంటే అంత ప్రేమతో ఆ పిల్లల్ని దగ్గర తీసుకున్నప్పుడు యావత్ కోయిలకుంట్ల ప్రజలు, నంద్యాల డిస్టిక్ ప్రజలు కూడా చాలా కన్నీరు మున్నీరు అయినారు. ఎందుకంటే ఆ వీడియో చూసి అంత బాధ అనిపించింది. ఇలాగే అన్నగారు ఇదే మంచి పేరుతో ముందుకు వెళ్ళాలి. ఈ ప్రజలందరూ మీకు ఎప్పుడు సపోర్ట్ ఉంటారు, మేము కూడా ఎప్పుడు మేము వెన్నంటూ నడుస్తుంటామన్నా. మీరు ఈ కార్యక్రమం చేసినందుకు ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.